ఈ సమయం ముందు యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము మూడో వచనంలో దేవుడు ఏమంటున్నాడంటే, యెహోవా వాక్కు ఇదే. దేవుని స్తోత్రం. యెహోవా వాక్కు యిర్మీయాకి ప్రత్యక్షమై ప్రజలతో చెప్పమంటున్నాడు. ఏమనంటే, చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఆమేన్. నిత్యము మనల్ని మన ఎడల కృప చూపే దేవుడు అంట. దేవుని స్తోత్రం. మన మన ఎడల ఆయన కృప చూపే దేవుడు, నిత్యము కోపించే దేవుడు కాదండి. దేవుని స్తోత్రం. మన ఎడల ఆయన నిత్యము కృప చూపే దేవుడు. దేవుని స్తోత్రం. ఆ కృప ఎలాగా? శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక, ఆమేన్, పదే పదే దేవుని స్తోత్రం, విడువక దేవుని స్తోత్రం, నేను నిన్ను ప్రేమించుచున్నాను. దేవుని స్తోత్రం. విడువక, దేవుని స్తోత్రం, నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఆమేన్. చెప్పు, ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు చెప్తున్నాడు ఈ మాట, మీతో దేవుడు చెప్తున్నాడు. దేవుని స్తోత్రం. ఆయన మీ ఎడల ప్రేమ చూపే దేవుడు, తర్వాత విడువక నీ ఎడల కృప చూపే దేవుడు అంట. విడువక, దేవుని విడువక మీ ఎడల దేవుడు కృప చూపుతున్నాడు. ఈ వాక్యం మీరు నమ్మినట్టయితే ఈ వాక్కులు మీకోసమే. దేవుడు ఈ మాటలు దీవించునుగాక.